అండ్ మీరే చెప్పారు, నేను అంటే ఇన్కమ్ సోర్స్ నాకు బాగానే ఉంది, పర్లేదు, and I have decent family అని మీరు మెన్షన్ చేయడం జరిగింది. సో మరి ఈ ఇష్యూ ఇంత జరుగుతున్నప్పుడు మీ ఫ్యామిలీ మొత్తానికి తెలిసే ఉంటుంది, శేఖర్ బాషా ఒక ఆర్జేగా ఒక పద్ధతి గల అబ్బాయి, ఇదంతా మనకు జనరల్గా తెలిసిన విషయమే. సో మరి ఇంట్లో వాళ్ళు ఎందుకు నాన్న మనకి ఇవన్నీ, సో నువ్వు ఎందుకు ఈ విషయంలో ఎంతవరకు వెళ్ళావు, ఇప్పుడు నీకేంటి పరిస్థితి అని ఒక క్వశ్చనింగ్ అయితే డెఫినెట్గా రేజ్ అవుతుంది మనలాంటి ఫ్యామిలీస్లో డెఫినెట్గా.
మీకు ఒక జరిగిన ఒక చిన్న కాన్వర్జేషన్ చెప్పనా? రెండో రోజు మూడో రోజు ఇట్లాంటివి జరుగుతున్న టైంలో మా నాన్న, though he's a advocate, he knows drug mafia involved ఉంది దీంట్లో, ఒక పెద్ద ఛానల్ వాళ్ళే మోస్తున్నారు ఈ అమ్మాయిని, అండ్ ఈ ఎవరో అజ్ఞాత డిపార్ట్మెంట్స్ ఇన్ని ఉన్నా కూడా నువ్వు పోరాడుతున్నావు అంటే రిస్క్ రా, రాజ్ తరుణ్ వెనకాల నువ్వు ఉండొచ్చు, మరి నీ వెనకాల ఎవరున్నారు, నా కొడుకు వెనకాల ఎవరుంటారా అని చెప్పి ఆయన ఒట్టేశారు. ఇవాళ నుంచి నువ్వు ఒక్క ఇంటర్వ్యూకి కూడా పోవద్దు, ఒట్టు ఒట్టు. నేను మా నాన్న ఆ మాట అనేలోపు అన్నారు, నువ్వు ఇప్పుడు ఒట్టు తీసి గట్టు మీద పెట్టకపోతే నా మీద ఒట్టు అన్న. ఎందుకంటే అంత దారుణమైన కాన్వర్సేషన్ జరిగింది.
అంటే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కాస్త మీ ఫ్యామిలీ ఇష్యూ ఎలా ఉంది?
అదే సి నేను నమ్మాను బలంగా, నాన్న ఏదైనా కానీ బతికాను బతికాను కొన్నాళ్ళు హ్యాపీగా బతికాను అని చూశాను లైఫ్లో, ఒక మంచి చేసే అవకాశం వచ్చింది, చేస్తున్నా, నాకు తృప్తిగా ఉంది. నేను చెప్తున్నాను కదా, నిజంగా మీరు ఇందాక అడిగారు ఏమొచ్చింది నీకని, రాజ్ తరుణ్ వాళ్ళ నాన్నగారు ఒక్కసారి ఇట్లా పట్టుకొని ఎప్పటికీ మర్చిపోలేను నిన్ను, నువ్వు చేసిన దీనికి అని చెప్పి ఆయన నాకు I don't want నేను ఏదో గొప్పలు చెప్పుకోవడం కానీ నాకు అది ఎంత కిక్ ఇస్తుందని మీకు కోటి రూపాయలు ఇచ్చినా రాదండి అది. అలాగే రాజ్ తరుణ్ నేను చాలా రోజుల తర్వాత, అంటే అంతకుముందు ఏదో మామూలు ముఖ పరిచయం అలాగే రావడం తప్ప, స్టేజ్ మీద రాజ్ తరుణ్ ఇచ్చిన hug, that says it all. ఒక మనిషి, ఒక అమాయకుడైన మనిషిని మనం కాపాడితే అతను మనకి చూపించిన కృతజ్ఞత, ఆ ప్రేమ, ఈ ముప్పై లక్షలు నలభై లక్షలు is nothing, nothing చెప్తున్నాను కదా. మా అమ్మ మా నాన్న వాళ్ళు రోజు నాకు ఉండేదే ఇంట్లో ఈ పంచాయతీ. కాకపోతే మన మీడియాలో అందరూ కాకపోయినా కొంతమంది ఏదో కొంత కుసంస్కారంగా ఈ టైటిల్స్ పెడుతుంటారు. నా మీద బురద జల్లే ప్రయత్నాలు కూడా జరిగినాయి, మీరు చూసే ఉంటారు. వీడేమో పతిత, వీడు ఎప్పట్లో ఇది చేశాడు ఇది చేశాడు, ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద ఇదే పనిలో ఉన్నారు. అలా జరుగుతున్న టైంలో ఏంట్రా నిన్ను కూడా ఇది చేస్తున్నారంటే ఇంకా ఇవన్నీ ఉంటాయమ్మా. ఒకటే మాట చెప్పా, ఇప్పుడు తొంభై ఛానల్స్ నీకు ఫర్గా ఉన్నాయి, ఏదో ఒక పది ఛానల్స్ కక్కుర్తిపడో లేకపోతే వాళ్ళని వాళ్ళు లావణ్యతో ఐడెంటిఫై చేసుకోనో కొంతమంది ఉంటారు.
ఆవిడ లాంటి క్యారెక్టర్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటారు మహిళలు, వాళ్ళు ఏమనుకుంటారు, అయ్ ఈవిడ ఒకవేళ ఉంటే మాత్రం మస్తాన్ సాయితో ఉంటే మాత్రం రాజ్ తరుణ్ ఎలా వదిలేస్తాడు, పదేళ్ళు ఉంది, ఏదో ఒక రోజు ఒక సంవత్సరం అటు పోయింది అయితే తప్పైపోద్దా అని బలంగా నమ్మేవాళ్ళు ఉన్నారండి వాళ్ళకి కూడా. అలాంటి వాళ్ళు కొంతమంది ఆ దీంతోటో లేకపోతే మేబీ ఆవిడ ఏ రకమైన చాలు చేసిందో మనకు తెలియదు, బట్ కొంతమంది ఒక పదుల సంఖ్యలోనో లేకపోతే ఒక ఐదు మందో ఉన్నారు. వీళ్ళు నన్ను డిఫేమ్ చేయడానికి రకరకాల ఇంటర్వ్యూలు పెట్టి, అంటే సభ్యత కాకపోయినా కూడా అలా ఆయన కూర్చోబెట్టి ఆయన మాట్లాడే బూతు పదజాలం, బేసికల్లీ ఏదైనా బూతులు వస్తే మనం బీ పైన వేస్తాం. అంటే వాళ్ళ ఛానల్స్ ఏ రేంజ్లో దిగజారిపోయాయంటే ఆ బూతుల్ని కూడా వాళ్ళు ప్రసారం చేస్తారు. దానివల్ల వాడు తిట్టినంత మాత్రం నేను అది అయిపోను, కానీ నీ ఛానల్ సంస్కారం వాళ్ళ సంస్కారం ఇక్కడ బయటపడుతుంది. మీకు ఒక చిన్న కథ చెప్తా ఈ విషయంలో, కొంచెం ఓపిక చేసుకున్నాను.
పర్లేదు.
వివేకానందుడు ఒకసారి భిక్షాటన చేయడానికి వెళ్ళాట. వెళ్ళినప్పుడు ఆయన సర్వసంగ పరిత్యాగి అయితే ఆయన్ని ఒక చోట అడుగుతున్నప్పుడు మాదాకోళం అని అన్నప్పుడు బయటకు వచ్చి, ఎరా నీ కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, పని చేసుకో బతకచ్చు కదా, ఏం పోయకాలం నీకు అని చెప్పి నానా తిట్లు తిట్టాట. ఆయన అన్ని స్థితప్రజ్ఞత కదా భరించాడు. భరించి అలా ఉన్న తర్వాత సర్లే ఉండు ఆగి తెస్తానని చెప్పి ఏదో బియ్యం ఏదో పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి చేయబోతుంటే ఆపెట్టట్లా. ఏంటంటే వద్దన్నట్టు. అంటే అబ్బా దీనికి మాత్రం ఎక్కడ లేని పౌరుషం వచ్చిందా, ఈ మొఖాన్ని అడుక్కు తినేవాడా అది అన్నట్టు. అంటే ఏమండి మీరు ఇప్పుడు బియ్యం వేశారు, నేను తీసుకున్నాను అనుకోండి, బియ్యం ఎవరి దగ్గర ఉంటుంది అన్నట్టు, నీ దగ్గర ఉంటుంది అన్నట్టు. అలాగే మీరు ఇప్పుడు దాకా తిట్లు ఇచ్చారు, నేను తీసుకోలేదు అన్నట్టు. అంటే అవన్నీ ఎవరి దగ్గర ఉంటాయి? ఆయన దగ్గరే ఉంటాయి. ఎవరు తిట్టాడో వాడి దగ్గరే ఉంటాయి. సో వాడు తిట్టినంత మాత్రాన మన నేను అది అయిపోను. కాకపోతే ఆయన సంస్కారం, దాన్ని ఎంకరేజ్ చేసిన నీ ఛానల్ సంస్కారమే బయటపడుతుంది. అన్నిటికంటే దారుణం ఏంటంటే అలా జరిగిన ప్రతిసారి వాళ్ళు ఒక నాలుగు తిట్లు తిట్టి రాక్షసానందం పొందుంటారు. ఆయన తిడుతుంటాడు, ఈవిడ పక్కన కూర్చొని <laughs> ముసలి ముసలి అవుతుంటుంది. ఆ యాంకర్ కూడా అవునండి వాడు ఒక సైకోలా ఉన్నాడండి ఇలా చెప్తుంటే మా అమ్మ వాళ్ళు కొంత బాధపడితే నేను ఒకటే మాట చెప్పాను, అమ్మా వాళ్ళు నాలుగు తిట్లు సంబరపడితే మీరు ఒకసారి కామెంట్స్ చూడండి, నాలుగు వందల బూతులు అక్కడ, నాలుగు వేల బూతులు ఇంకా పోయే కొద్దీ వాళ్ళ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేస్తామని, మీదొక ఛానలా, ఏ మీదొక జర్నలిజమా అని చెప్పి బూతులు తిట్టిన ఇవన్నీ కూడా. So that is the case right now. అంటే నేనేమంటానంటే మీరు నాకు ఒక ధైర్యం ఇచ్చారు మీడియా, అండ్ అలాగే మా అమ్మ వాళ్ళకి ధైర్యం ఇచ్చింది ఏంటి తెలుసా? కామెంట్స్. ఎప్పుడైనా మా అమ్మ ఆ తమ్నేల్ చూసి కుంగిపోతే, అమ్మ నువ్వు తమ్నేల్ కామెంట్స్ చూడంటారు. కామెంట్స్ చూసినప్పుడు నా కొడుకు హీరో అని ఆవిడ ఫీల్ అవ్వడం మొదలెట్టింది. అలా మీడియా నన్ను సపోర్ట్ చేస్తే కామెంట్స్ మా ఇంట్లో వాళ్ళని కూల్ చేసి ఇప్పుడు నేను నా పని చేసుకోగలుగుతాను.
అండ్ ఇప్పుడు మీరు తీసుకున్నటువంటి ఈ కాల్ ఏదైతే మీరు ఒక స్టాండ్ తీసుకున్నారో ఈ అంశంలో రెండు సైడ్ల వాదనలు మీకు తెలుసు, అంటే ఇటు ఇటు తెలుసు అటు తెలుసు అని. ఇప్పుడు లావణ్య గారు ఏదైతే కొంతమంది పేర్లు మెన్షన్ చేయడం జరిగింది, హర్యానా గారి పేరు కానీ లేకపోతే Malvi Malhotra, ఇలాంటి కొంతమంది పేర్లు మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విషయంలో మరి మీరు స్టాండ్ తీసుకున్నప్పుడు డెప్త్గా మీరు తెలుసుకోవాలనే అంశం మీకు డెఫినెట్గా కావాలి, ఎందుకంటే what is what అనేది మీకు తెలియాలి కదా.
కాదు కదా, నాది ఒకటే సింగిల్ పాయింట్ ఎజెండా నాది.
అంటే ఎప్పుడైనా నేనేం అడుగు నేనేం అడుగుతున్నానంటే ఎవరైతే పేర్లు కొన్ని మెన్షన్ చేశారో మీరు ఎప్పుడన్నా ఈ టాపిక్ గురించి కానీ లేకపోతే నార్మల్గా కానీ హర్యానా గారితో మాట్లాడడం ట్రై చేశారు ఎప్పుడైనా?
నేను మాట్లాడాను, నాకు తెలుసు. ఆవిడ కుసంస్కారమే బయటపడింది, ఆవిడ అక్కసు, ఆవిడ ఈర్ష్య, ద్వేషం అవే బయటపడ్డాయి తప్ప ఆవిడ గురించి కూర్చొని ఆవిడ అట్లా ఆవిడ ఇట్లా అని చెప్పి ఇప్పుడు మాట్లాడితే ఈవిడే మహిళ, మహిళకి న్యాయం చేయండి, మహిళ అంటే సృష్టి, ఇలా అంతా మాటలు మాట్లాడేసి సాటి మహిళని నువ్వు అలా ఇలా కించపరిస్తే నీకు గౌరవం ఉన్నట్ట. ఈవిడ ఒక్కటే మహిళ, ఈవిడ మహిళ వల్ల ఎంతమంది ఎంతమంది డీఫేమ్ అయ్యారండి. నిన్నగాక మొన్న మీ ఛానల్లో కూడా ఒక అమ్మాయి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చింది, పాపం అక్కడ ఎవరో ఒక సెల్ఫీ తీసుకొని ఆ అమ్మాయికి నాకు ఏదో సంబంధం అంటగట్టి కథలేశారు ఏదో మీడియా ఛానల్లో వేస్తే, ఆ అమ్మాయి అరే నాకు పెళ్ళయి పిల్లలు ఉన్నారు, ఏదో ఎప్పుడో ఒకసారి బిగ్ ఎఫ్ఎంకి వచ్చినప్పుడు తీసుకున్న ఫోటో పెట్టుకొని మీరు ఎలా రాస్తారు ఇవన్నీ కూడాను, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది, మీడియా ముఖంగా వచ్చి చెప్పింది ఆవిడ. ఇలా ఆవిడనే కాదు, ఇప్పుడు హర్యానా కూడా మీడియా ముందుకు రాలేదంతే, షీల్ డెఫినెట్లీ ప్రొసీడ్ లీగల్లీ, ఖచ్చితంగా డిఫమేషన్ ఏమైనా జరుగుతాయి ఖచ్చితంగా. అంటే పెళ్లి కావాల్సిన అమ్మాయిని పట్టుకొని నువ్వు వాడితో ప్రెగ్నెంట్ ఏంటంటే ఆ మాటలు? నీకు రాజ్ తరుణ్ మీద కోపం ఉంటే రాజ్ తరుణ్ తిట్టు, మిగతా అమ్మాయిలు ఎందుకు బదనాం చేస్తున్నావు? మహిళా మహిళ అంటున్నావు కదా, ఎందుకు మహిళల్ని చెడగొడుతున్నావు నువ్వు? వాళ్ళేమి నువ్వు అన్నంత మాత్రం అదే చెప్తున్నాను, వివేకానందుడు భిక్షాటన నువ్వు వేస్తే తీసుకోలేదు ఆయన, నీ దగ్గరే ఉంటాయి నీ తిట్లు, నీ శాపనార్థాలు అన్నీ నీకే ఉంటాయి, ఎవ్వడికి పోవు.
ఇప్పుడు ఈ కేసు మొత్తం రాజ్ తరుణ్ వర్సెస్ లావణ్య అని జరుగుతున్న తరుణంలో సడన్గా ఇప్పుడు మీరు ఇందాకలా ప్రీతి పేరు సంథింగ్ ఒక ఇంకొకరు ఎంటర్ అయ్యారు ఇందులో. సో ఎప్పుడైతే ఈ క్యారెక్టర్ ఈ ప్రీతి వీళ్ళంతా ఎంటర్ అయినప్పుడు కేసు వేరే వైపు డైవర్ట్ అయింది అనడంలో ఏమన్నా ఉందండి?
ఉందండి. ఎందుకంటే నేను యాక్చువల్గా మొన్నటి దాకా సాక్ష్యాలు ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి తీసుకొస్తూ ఉన్నాను. ఆ సాక్ష్యాలన్నీ కూడా నాకు ఎవరిస్తున్నారు తెలుసా? లావణ్య ఇస్తుంది. ఆవిడ చూపించే ఫోటోలు, ఆవిడ చూపించే వీడియోలు అవన్నీ కూడా ఒక సాక్ష్యమే నేను తీసుకొచ్చా. అదేంటి, పట్టాభిపురం గుంటూరు జిల్లాలో ఈవిడ మస్తాన్ సాయి పైన చేసిన కేసు, అది అది దాని ఆవిడ కంప్లైంట్, ఇవి తీసుకొచ్చాను నేను. బట్ తర్వాత తర్వాత నేను తీసుకొచ్చిన అన్ని ఎవిడెన్స్లు కూడా ఈవిడే పోక్ చేసి, ఈవిడ దమ్ముంటే ప్రూవ్ చేయి, దమ్ముంటే ప్రూవ్ చేయి, నేను డ్రగ్ అడిక్ట్ నేను ప్రూవ్ చేయి, ఇలాంటివన్నీ కూడా వచ్చాయి. సో బేసికలీ అసలు పాయింట్ ఏంటంటే, నేను వచ్చింది రాజ్ తరుణ్ నిర్దోషి, ఈవిడ పెట్టేది తప్పుడు కేసు అని చెప్పి ప్రూవ్ చేయడానికి నేను వాడాను. ఎన్ని ప్రూఫ్లు తీసుకొచ్చానంటే దీని గురించి I proved beyond any point, beyond any doubt I proved అని నేను నాకు సాటిస్ఫాక్షన్ వచ్చేసింది. ఇంకా దీంట్లో ప్రూవ్ చేయడానికి ఏమీ లేదు. ఇంకా కూడా నా గుండె నీ దగ్గర ఉంది, నీ గుండె నా దగ్గర ఉంది, మన ఇద్దరం కలిసి పడుకున్నాం, మన ఇద్దరం కలిసి ముద్దులు పెట్టుకున్నాం, ఇలాంటివన్నీ ఆవిడ మాటల్లోనే మనం, నేను చాలా డీసెంట్గా మాట్లాడి పడుకున్నాను, ఆవిడ ఇంకా చాలా దారుణంగానే మాట్లాడింది.
ఇలాంటి మాట్లాడిన కాలు, ఒక లవ్ లెటరు, ఇవన్నీ కూడా తీసుకొచ్చి చూపించిన తర్వాత, అంటే ఆ లవ్ లెటర్లో I love you, I miss you Sai అని రాస్తే కుక్కకు కూడా I love you, I miss you అని చెప్తారటండి. ఇంకా చెప్పుకోవడానికి సంజయ్ చెప్పుకోవాలంటే దేనికైనా చెప్పుకోవచ్చు, అర్థమైందా? అంత క్లియర్గా రెడ్ హ్యాండెడ్గా ఆ కాల్ దొరికిపోయిన తర్వాత అమ్మాయి ఏముంది వచ్చి, నేను ఇట్లాగే ఫ్లట్టింగ్గా మాట్లాడతానండి ఇలా, అది నిజం కాదు, అది ఫ్లట్టింగ్, నాకు రాజే నేర్పించాడు ఇలా ఫ్లట్టింగ్ చేయమని. అంటే వినేవాడు పుష్పం అయితే నువ్వు క్యాబేజీలు క్యారెట్లు పెడతావు, బట్ మీరు నమ్మి అలా అనుకుంటే ఎవడైనా, నేను గుండెల మీద చేసుకొని చెప్పని అడుగుతున్నా, ఏ విలేకరైనా ఏ యాంకర్ అయినా సరే అది విన్నవాడు ఆవిడ చెప్పింది నమ్ముతాడా? ఇలా ఫ్లట్టింగ్ చేస్తారు ఎవరైనా ప్రపంచంలో? సరే వాళ్ళు అంటే బొంకుతూ పోతూనే ఉన్నారు, ఎన్ని అబద్ధాలైనా చెప్తూ ఉంటారు వాళ్ళు, ఏమి తీసుకొచ్చిన అబద్ధాలు చెప్తారు. ఇంత ఇంతకు మించి నేను ఇంకా మరీ దారుణమైన సాక్ష్యాలు కూడా ప్రవేశపెట్టాల్సిన పరిస్థితి వచ్చేట్టుంది. బట్ thank God కోర్టులో ఇవాళ జరిగిన వాదనలో చాలా అసలు ఇవి ఏం అక్కర్లేదండి, ఫస్ట్ ఈ ఎఫ్ఐఆర్ చూస్తే చాలా అర్థమైపోతుందండి, ఇది రిపీట్ అఫెండర్లా ఉంది. అమ్మాయి ఇక్కడ పెట్టింది, మొన్న అక్కడ పెట్టింది కేసు, అదే కేసు ఇప్పుడు ఈ అబ్బాయి మీద పెట్టింది, సేమ్ కేసు మస్తాన్ సాయి మీద ఏదైతే కేసు పెట్టిందో అంత తీవ్రత లేకుండా దాంట్లో రేప్ కేసు పెట్టింది, దీంట్లో ఏమో నన్ను వాడుకొని మోసం చేశాడని కేసు పెట్టింది ఫోర్ నైంటీ త్రీ. ఏమీ పనికొచ్చే సెక్షన్ లేవు అనుకున్నారు వాళ్ళు, పక్క పెట్టారు. సో ఇదేంటంటే ఇన్నాళ్ళు నేను మొత్తుకున్న దానికి, నేను చూపించిన దానికి నైంటీ పర్సెంట్ జనాలు నమ్మారు, మిగతా ఆ పది పర్సెంట్ లేకపోతే ఐదు పర్సెంట్ ఎవరైతే నమ్మలేదో.